దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. 2వ తేదీ అక్టోబర్ మాసము 2025వ సంవత్సరం. ఈరోజు దేవుడు నీతో చెప్తున్న ఆన్లైన్ ప్రేయర్ కదా, గొప్ప వాగ్దానం, నీ ప్రార్థనలో ఉన్న శక్తి. అయితే ఆ ప్రార్థన దేని నుంచి వస్తుంది? దేవుని మహిమపరిచేదిగా ఉందా? దేవుని చేత కార్యములు చేపించేదిగా ఉందా? దేవుని కార్యముల వలన అనేక మంది ఆయన రక్షణలోనికి వచ్చేవారుగా నీ ప్రార్థన ఉందా? అయితే ఈరోజు నీకు దేవుడిస్తున్న వాగ్దానం, ఒక నరుని మనవి యెహోవా ఆలకించిన దినం. ఒక నరుని మనవి యెహోవా ఆలకించిన దినము. యెహోషువ గ్రంథము 10వ అధ్యాయము 14వ వచనం పూర్తి వచనము. యెహోవా ఒక నరుని మనవి వినిన ఆ దినము వంటి దినము దానికి ముందే కానీ దానికి తరువాతనే కానీ లేదు. నాడు యెహోవా ఇశ్రాయేలీల పక్షముగా యుద్ధము చేసెను. ఇది వాక్యం. ఇంగ్లీష్లో చదివి ఒక్కసారి లోతుగా వెళ్దాం. ఇక్కడ మనము చదువుతున్నప్పుడు న్యూ ఇంటర్నేషనల్ వర్షన్ నేను చదువుతున్నాను. Joshua chapter 10 verses 14. There has never been a day like it before or since. ఇప్పుడే కానీ ఇక ముందే కానీ తర్వాత కానీ అటువంటి దినము ఇక ఉండదు. A day when the Lord listen to a human being. మట్టి వారమని మమ్మల్ని జ్ఞాపకం చేసుకునుము అన్న ఒక మట్టి నుంచి తీయబడిన ఒక నరుని ప్రార్థన విని, అంటే మోషే ప్రార్థన విని, అక్కడ నిర్గమకాండం 14:14లో ఎందుకు నాకు ప్రార్థన చేస్తున్నావు, నడిచి వెళ్ళిపో అని దేవుడు యుద్ధం చేశాడు. ఎర్ర సముద్రంని రెండు పాయలు చేశాడు. మోషే చేతులెత్తగా యెహోషువ యుద్ధంలో జయించాడు. మోషే ఆకాశము తట్టు కన్నులెత్తగా ఆకాశము నుండి మన్నా కురిపించాడు. మోషే చేతులు చాపి బండను కొట్టగా ప్రవాహ జలములని దేవుడు ఇచ్చాడు. మరి ఈ రోజున నీవు ప్రార్థన చేయగా దేనికోసం ప్రార్థన చేస్తున్నావు? ఏ విషయాల కోసం ప్రార్థన చేస్తున్నావు? ఇక్కడ ఇంకా ఏమని ఉందంటే, the Lord listened to a human being, surely the Lord was fighting for Israel. ఇశ్రాయేలీల పక్షమున దేవుడు యుద్ధము చేస్తున్నాడు. ఈరోజు దేవుడు నీ పక్షమున యుద్ధము చేస్తే ఎలా ఉంటుంది? మనము నేర్చుకునేటప్పుడు ఈ యెహోషువ గ్రంథము 10వ అధ్యాయములో ఒక బ్యాటిల్ ఫీల్డ్ కనబడుతూ ఉంటుంది, ఒక యుద్ధ రంగము. ఇక్కడ యుద్ధ రంగంలో మనము చూసినప్పుడు వారి మీదికి వచ్చిన గొప్ప సైన్యము, గొప్ప సైన్యము అమోరీయులు వారి మీదకి యుద్ధం వచ్చినప్పుడు యెహోషువ గ్రంథం 10వ అధ్యాయం 12వ వచనం, ఇశ్రాయేలీయులు వినిచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసి, సూర్యుడా ప్రార్థన చేశాడు, కానీ కమాండ్ చేశాడు. ఏమని? సూర్యుడా నీవు అయ్యాలోను లోయలో ఆగు, చంద్రుడా నీవు గిబియోనులో నిలువు అని చెప్పుతూ ఏమని చెప్తున్నాడు ఇక్కడ? ఒక్క మాటలో, జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకున్నట వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను. కనుక సూర్యుడు ఆకాశము మధ్య ఇంచుమించు ఒక దినము అస్తమించకుండా నిలిచి ఉండిపోయాడు. అంటే మొత్తం సూర్యుడిని ఆపినట్లు. అంటే అదేంటి, భూమి కదా తిరుగుతుంది, కరెక్టే, భూమి ఆగిపోయింది. ఎక్కడ ఉన్నది ఎక్కడ ఆగిపోయింది. సూర్యుడు ఎక్కడ ఉన్నాడో అక్కడే భూమి ఆగిపోయింది. ఒక్క క్షణము భూమి ఆగితే తెలుసా భూకంపం వస్తుంది. కానీ ఈ రోజున మన జీవితాల్లో ప్రార్థన విలువ మనము గుర్తించలేకుండా ఉన్నాము. ప్రార్థన అనేది పెదవులతో వచ్చేది, హృదయంతో వచ్చేది. అయితే జీవితంలోంచి వచ్చే ప్రార్థన అది కన్నీటి విరిగి నలిగిన ప్రార్థన. అది నీ జీవితంలో ఎప్పుడు వస్తుందో తెలుసా? ఒక దావీదు చెప్తాడు, నా ప్రాణము తల్లడిల్లగా భూదిగంతముల నుండి మొరపెట్టుచున్నావు, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి ఎక్కించుము, నన్ను నడిపించుము. నీ ప్రార్థన అటువంటిదిగా ఉండాలి అంటే రండి మనం నేర్చుకుందాము. దేవుడు చెప్తున్నాడు, ఆవగింజంత విశ్వాసం ఉంటే ఈ కొండను వెళ్ళి పడమంటే పడుతుంది. మీరు ఏది అడిగినా పరలోక రాజ్య తాళపు చెవులు నేను మీకు ఇస్తున్నాను. దేవుడు చెప్తున్నాడు, మీరు ఎవరి పాపములు ఉండనిస్తారో వారిని ఉండనిస్తాను, ఎవరిని క్షమిస్తారో వారిని క్షమిస్తాను. దేవుడు ఈ భూ ప్రపంచాన్ని చేసింది నీ కోసమే. దేవుడు తన మహిమను తన ఉనికిని చాటాలనుకున్నది నీ ద్వారానే. దేవుడు తన కొరకు సాక్ష్యాలను వెతుకుతున్నాడు, అది నువ్వే కావాలి అని. ఏ రోజునైతే మన జీవితంలో మనము కావాలనుకుంటున్నవి ఎన్నో ఉన్నప్పటికీ, ఇక్కడ సమూయేలు ఒక యాజకుడు, ఒక న్యాయాధిపతి, ఒక నార్మల్ పీపుల్. అయితే సమూయేలు ప్రార్థన చేస్తున్నాడు. ఎలా తెలుసా? సమూయేలు మొదటి గ్రంథము 7వ అధ్యాయం 10వ వచనం. సమూయేలు దహన బలి అర్పించుచుండగా ఫిలిష్తీయులు యుద్ధము చేయుటకై ఇశ్రాయేలు మీదకి వచ్చి, వీరి దగ్గర శక్తి లేదు, సైన్యం లేదు. అయితే యెహోవా ఆ దినమున ఫిలిష్తీయుల మీద మెండుగా ఉరుములు ఉరిమించి వారిని తారుమారు చేయగా వారు ఇశ్రాయేలుల చేత ఓడి. ఇక్కడ ఆకాశ సైన్యములకు అధిపతి యెహోవా ఆయన అక్కడ ఉరుములు మెరుపుల ద్వారా యుద్ధము చేశాడు, యుద్ధము గెలిచాడు. ఇక మనము హిజ్కియా ప్రార్థనలో రెండు చోట్ల హిజ్కియా మనవి అంగీకరించినట్లుంది. ఇక్కడ హిజ్కియా మనవి కోసం మనం చూస్తున్నప్పుడు రాజులు 2వ గ్రంథము 19వ అధ్యాయం 35వ వచనం, ఆ రాత్రి యెహోవా దూత బయలుదేరి అష్షూరు ఈ సన్హెరీబు వచ్చి కేకలు వేసి నీచముగా మాట్లాడినప్పుడు 1,85,000 మందిని రాత్రికి రాత్రి చంపి పాడేశాడు దేవుని దూత. అంటే దేవుడు తన దూతను పంపించి, ఇక్కడ మనము కొన్ని వాక్యాలు ఈ సన్హెరీబు గురించి చూసినప్పుడు 27వ వచనంలో, ఇదే రాజులు 2వ గ్రంథం 19-27, నీవు కూర్చున్నటయు బయలు వెలుటయు లోపలికి వచ్చుటయు నా మీద వేయు రంకెలు నాకు తెలిసే ఉన్నవి. కాబట్టి దేవుడికి సమస్తము తెలుసు. ఎప్పుడైతే చెప్తున్నాడు, నా కళ్ళెము నీ నోటిలో పెట్టి నిన్ను మళ్ళించదను, నీవు వచ్చిన మార్గమునే నిన్ను తిరిగి తీసుకుని వెళ్ళిపోతాను. కనుక అక్కడ సూచన ఇస్తున్నాడు యెషయా, ఆమోజు కుమారుడైన యెషయా హిజ్కియాతోటి. ఆ సూచన ఏంటంటే, ఈ సంవత్సరమందు దానంతట అదే పండు ధాన్యము, రెండవ సంవత్సరమందు దాని నుండి కలుగు ధాన్యము మీరు భుజిస్తారు. మూడవ సంవత్సరమున మీరు విత్తనము విత్తి చేలు కోయుదురు, ద్రాక్ష తోటలు నాటి వాటి ఫలం. అంటే మేము నశించిపోయాము, ఇంకా వీళ్ళు శత్రువులు వచ్చేసారు, మమ్మల్ని చంపేస్తారు. అటువంటి స్థితిలో లేని వాటిని ఉన్నట్టుగా చేయదేవుడు. మృతులను సజీవులు. అసలు ఎక్కడ ప్రార్థన ప్రారంభమైంది? ఈ 19వ అధ్యాయం 20వ వచనంలో, అంతట ఆమోజు కుమారుడైన యెషయా హిజ్కియా యొద్దకు వర్తమానము ఏమని ప్రార్థన చేశాడో తెలుసా? హిజ్కియా చెప్తున్నాడు, మాకు శక్తి సరిపోదు, మాకు బలము సరిపోదు, ఇక మా వల్ల కాదు ఇది, నీవే అద్వితీయ దేవుడవు, కనుక నీవు మమ్మల్ని రక్షించవా అని చెప్పి ప్రార్థన చేసినప్పుడు, ఇక్కడ అటువంటి సమయంలో దేవుని యొక్క వాగ్దానము వస్తుంది. ఏమని తెలుసా? అష్షూరు రాజైన సన్హెరీబు విషయము, నీవు నా ఎదుట చేసిన ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. కాబట్టి ఇక్కడ చెప్పబడుతుంది, ఇదే హిజ్కియా జీవితంలో అక్కడ మనం చూసినప్పుడు యెషయా గ్రంథం 38:8, ఆహాజు ఎండ గడియారం మీద సూర్యుని కాంతి చేత దిగిన నీడ మరలా 10 మెట్లు ఎక్కచేసింది. అంటే ఎందుకు అది 10 మెట్లు ఎందుకు ఎక్కింది? అక్కడ హిజ్కియా రోగి అయి ఇక నువ్వు చనిపోతావు అని ఆ యెషయా వచ్చి చెప్పినప్పుడు హిజ్కియా కన్నీళ్లు విడిచుచు ఏమని చెప్తున్నాడు, ఎలా ప్రార్థన చేస్తున్నాడు హిజ్కియా మనం చూసినప్పుడు, గోడ తట్టు తన ముఖము తిప్పుకుని, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకున్నానో, నీ దృష్టికి అనుకూలంగా సమస్తము ఎలాగ జరిగించానో కృపతో నన్ను జ్ఞాపకం చేసుకునమని హిజ్కియా కన్నీళ్లు విడిచుచు యెహోవాను ప్రార్థించగా దేవుడు చెప్తున్నాడు, నీవు కన్నీళ్లు విడిచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించు. ఇక్కడ తన పర్సనల్ కోసం ప్రార్థించాడు, అక్కడ దేశ క్షేమం, తన క్షేమము దేశ క్షేమం. ఈ రోజున మన ప్రార్థనల్లో దేవుణ్ణి మహిమపరిచేదిగా ఉంటున్నామా? హబక్కూకు ప్రార్థన చేస్తున్నాడు. ఏమని తెలుసా? ఇక్కడ మనము హబక్కూకు గ్రంథంలో ప్రార్థన 3వ అధ్యాయంలో యెహోవా, నదుల మీద నీకు కోపం కలిగినందున, నీకు ఉగ్రత కలిగినందున, సముద్రము మీద నీకు ఉగ్రత కలిగినందున ఎందుకు నీవు వస్తున్నావు? నీవు రాగానే భూమి బద్దలైపోతున్నది, నిన్ను చూచి పర్వతములు కంపించిపోతున్నాయి, జల ప్రవాహములు అగాధములు సునామీ వచ్చేస్తున్నాయి. కానీ నీ ఈటెలు తలతల్లాడుచు వాటి కాంతికి భయపడి సూర్యచంద్రులు తమ నివాసంలో ఆగిపోయారు. కనుక అలాగ దేవుడు నీ పక్షమున నిన్ను రక్షించుటకు యుద్ధము చేసేవాడు దేవుడు. సేమ్ టు సేమ్ ఆకాశములో నుండి ఆ రోజున దెబోరా ప్రార్థన చేయగా బరాక్ నిమిత్తము యుద్ధము ఆకాశంలో నుండి నక్షత్రములు చేసినవి. అంటే ఈరోజు నీ ప్రార్థన ఎలా ఉంటుంది? ఏ విధంగా ఉంటుంది? ఎంతకాలం అలవాటైపోయిన ప్రార్థనలు, ఎంతకాలం నిలదీసే ప్రార్థనలు, ఎంతకాలం నన్ను దీవించు అనే ప్రార్థనలు, ఎంతకాలం తల్లి తండ్రి నీవే అని అనాథ ప్రార్థన వద్దు. నిర్ణయం తీసుకో, దేవుని కోసం నిలబడు, నిలబడు. నువ్వు ప్రార్థన చేస్తే తాగుబోతులు మారాలా, నువ్వు ప్రార్థన చేస్తే తిరుగుబోతులు మారాలా, నువ్వు ప్రార్థన చేస్తే అకమాలు పడ్డం కాదు, మోసం చేస్తున్న వారు దగా చేయకుండా వారి హృదయాలలో భయము దేవుడు పుట్టించాలా. నీవు ప్రార్థన చేస్తే ఏమంటున్నాడు తెలుసా? నీవు తెరవగా ప్రార్థనలో నేను తెరుస్తాను, నీవు మూయగా ప్రార్థనలో నేను బంధిస్తాను. నీకు నా సమస్తము ఇస్తున్నాను, దానికి తాళం చెవి నీ ప్రార్థన. అయితే నీ ప్రార్థన బట్టి ఏం మూస్తున్నావో, ఏం తెరుస్తున్నావో, ఏ విధముగా దేవునికి మహిమ కలిగే విధముగా, లేకపోతే నీ స్వంత మహిమ కొరక ఏ రోజునైతే దేవుని కోసము నీ ప్రార్థన సిద్ధపరచబడుతుందో, ఏ రోజునైతే దేవుని కోసం నీ జీవితాన్ని కట్టుకుంటావో, ఏ రోజునైతే దేవుడు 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 ఏవేవి లాభకరములైనవో వాటిని అన్నింటినీ పెంటతో సమానంగా ఎంచుకుంటావో, దేవుడే ఆయన హెచ్చింపబడాలా, నేను తగ్గింపబడాలా. ఆయన నడిపించే మార్గములో నిందలు, అవమానాలు, బాధలు, బంధువులు అన్నీ ఉంటాయి. తృణీకరింపబడిన వాడుగా, విసర్జింపబడిన వాడుగా, నరుల చేత అసహ్యుడిగా దేవుడు నిన్ను ఆ విధముగా ప్రజల ముందు నిలబెడతాడు. అయితే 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 ఓర్పు కలిగి ఉండు, సహనము కలిగి ఉండు, సమాధానము కలిగి ఉండు, నిబ్బరము కలిగి ఉండు, ధైర్యము కలిగి ఉండు. దేవుడు నీ పక్షాన కార్యం చేస్తాడు, తల ఎత్తుతాడు. నీవు పిలవగా ఇదిగో నేను ఉన్నాను అంటాడు. నీవు మొర్ర పెట్టగా ఆయన బదులిస్తాడు. నీవు చేతులు చాపగా ఆయన సంతోషిస్తాడు. నీవు అడుగు పెట్టగా అడుగు పెట్టిన ప్రతి స్థలాన్ని దీవిస్తాడు. ప్రార్థనా పరుడు జీవితము ఆ విధంగా ఉండాలి. ఒక మొర్దెకై బూడిదలో కూర్చుని ప్రార్థన చేశాడు తెలుసా, ప్రధానమంత్రిగా మార్చాడు. ఒక యోసేపు బందీ గృహంలో ప్రార్థన చేశాడు, ప్రధానమంత్రిగా మార్చాడు. ఇంకా ఎవరు? ఒక దానియేలు సింహపు గుహలో ప్రార్థన చేశాడు, ప్రధానమంత్రిగా మార్చబడ్డాడు. ఈ రోజున దుమ్ము ధూళిలో కూర్చున్న ఒక అనేక మంది దేవుని బిడ్డలు పెంట కుప్పల మీద నుండి ఈ రోజున గొప్పలే చెప్పుకుంటున్న ఈ లోకంలో, గొప్పల కోసమే వెళ్ళిపోతున్న ఈ లోకంలో దేవుడు ఎక్కడ పెట్టినా కూడా నమ్మకంగా ఉండగలవా? ఆ స్థలమును ప్రార్థనా స్థలముగా మార్చగలవా? నీవు నిలబడిన స్థలమే ప్రార్థన మందిరము. నీ యొద్దకు సకల జనులని తీసుకొచ్చే బాధ్యత ఆయనది. సేవ అంటే నీది కాదు, ఆయనది. ఆయన రాజ్యము వచ్చునుగాక, ఆయన నామము స్తుతింపబడునుగాక, ఆయన నామం పరిశుద్ధపరచబడునుగాక. అటువంటి ప్రార్థనా స్థలాలు నీ హృదయమే. నీవు చేసిన ప్రార్థన, నీవు ఉన్న స్థలమునే గొప్ప ప్రార్థనా స్థలముగా, కన్నీటి స్థలముగా, విరిగి నలిగిన హృదయాలకి ఆదరణ గృహముగా, ఆశ్రయ గృహముగా దేవుడు మారుస్తాడు. మనుష్యులు ఎంతకైనా తిరగబడతారు, ఎంత వరకైనా పోతారు. మనుష్యుల తలంపులను కొట్టివేసేవాడు, ఆయన వాగ్దానములు స్థిరపరిచేవాడు, ఆయన నమ్మదగిన వాడు, లేని వాటిని ఉన్నట్టుగా మృతులను సజీవులుగా చేయు దేవుడు. మన ప్రార్థన ఆమేన్ అనువాడు, ప్రార్థన ఆలకించువాడు, ప్రార్థనకి చెవియొగ్గువాడు. ప్రార్థించడానికి నీకు సమయం ఉందా? జవాబు ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఎంతవరకు ఉరుములు మెరుపులు కురిపించే ప్రార్థన, ఎంతవరకు విరిగి నలిగిన హృదయాలతో చేసినప్పుడు సూర్య చంద్ర నక్షత్రములను ఆపివేసే ప్రార్థన, ఎంతవరకు ప్రభువా అని కన్నీళ్లు కార్చినప్పుడు ఎండగడియారం సైతము ఏడు మెట్లు తిరిగి ఎక్కేటట్లు ఆయుష్కాలం 15 సంవత్సరాలు పొడిగించేటట్లు ఎంతకాలం నా శక్తి సరిపోదు ప్రభువా, మాకు ఇంకా నాశనం అయిపోయామన్నప్పుడు దూతని పంపించి 1,85,000 మందిని చంపేసే గొప్ప శక్తివంతమైన ప్రార్థన నీ ప్రార్థన. అటువంటి ప్రార్థన దేవుడు ఆలకించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన ఈ వాక్యము మేము ప్రార్థనలో బలవంతులమవుట, ప్రార్థనలో పోరాడుటకు, ప్రార్థనలో నీ యందు నీ సముఖమందు నిలబడి ఉండుటకు కార్యము చేయమని యేసునామమున దీవిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.